ఈరోజు
సరేనా? ఓకేనా? భారత రాజ్యాంగ ఆమోద దినోత్సవం ప్రపంచ దేశాలలో, అన్ని దేశాల్లో కూడా రాజ్యాంగాలలో భారతదేశ రాజ్యాంగానికి ఎంతో విలువ ఉంది. ఆ విలువను ఈరోజు కూటమి ప్రభుత్వం రాజ్యాంగ హక్కులను కాలరాస్తూ రెడ్ బుక్ అని ఒకటి పెట్టుకొని కక్ష సాధింపు చర్యలుగా రాష్ట్రాన్ని పరిపాలించడం నిజంగా చాలా దురదృష్టకరం. రాజకీయ పార్టీలు ఎప్పుడూ కూడా శాశ్వతం కాదు, రాజ్యాంగం అనేది శాశ్వతం. రేపు మా ప్రభుత్వం రావచ్చు, ఇంకో ఇంకో ప్రభుత్వాలు రావచ్చు, కానీ ఎవరు వచ్చినా కూడా రాజ్యాంగానికి విలువ ఇవ్వాలి, రాజ్యాంగ ప్రకారము అధికారము నడపాలి. కానీ ఈ విధంగా కక్ష కట్టి రాజ్యాంగానికి తిలోదకాలు ఇచ్చి నడపడం అనేది మూర్ఖత్వం, అది చేతకానితనం. ఇప్పుడైనా కూడా కూటమి ప్రభుత్వం భారత రాజ్యాంగానికి విలువ ఇచ్చి, ఆ చట్టాలకు విలువ ఇచ్చి వాళ్ళ బాధ్యతగా వారు పరిపాలిస్తే బాగా ఉంటుంది. ఈరోజు ఒక నారా లోకేష్ చేతిలో మాత్రమే రెడ్ బుక్ లేదు, ఉంది. కానీ ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ కార్యకర్త చేతిలో రెడ్ బుక్ ఉంటుంది. అది గుర్తుపెట్టుకోమని ఈ కూటమి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.
1949వ సంవత్సరం నవంబర్ 26వ తేదీన భారతదేశ రాజ్యాంగాన్ని రచించి భారతదేశంలోని ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా, శాంతియుతంగా, న్యాయబద్ధంగా చట్టాలకు గౌరవించి చట్టాలతో భారత రాజ్యాంగాన్ని నిర్మిస్తూ ఈరోజు ప్రతి ఒక్కరిని కూడా స్వేచ్ఛగా జీవించే సమానత్వాన్ని ప్రసాదించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తూ ఆ మహానుభావుడు రచించిన భారత రాజ్యాంగాన్ని ఈరోజు కూటమి ప్రభుత్వం కాల రాస్తూ నైతిక విలువలను, రాజ్యాంగంలో ఉండే కొన్ని పద్ధతులను, దాంట్లో ఉండే కొన్ని నియమాలను కూడా తుంగలో తొక్కి ఆ భారత రాజ్యాంగ విలువలను భ్రష్టు పట్టించిన ఈ కూటమి ప్రభుత్వానికి ముఖ్యంగా తెలియజేసేది ఏమనగే, ఈ భారత రాజ్యాంగంలో ఉండే విలువలను తెలుగుదేశం పార్టీ ఏర్పడిన తర్వాత కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను, నాయకులను, మహిళలను కూడా చూడకుండా రాష్ట్ర వ్యాప్తంగా వారిపై దాడులు, హత్యలు, మానభంగాలు చేస్తూ రాష్ట్ర స్థితిని, గతిని అగమ్య గోచరంగా మార్చే దుస్థితికి ఈ కూటమి ప్రభుత్వం దిగజారింది. మీ చేతిలో రెడ్ బుక్ రాజ్యాంగం ఉండొచ్చు, మా చేతిలో సమానత్వం, సమాజానికి ఉపయోగపడే రాజ్యాంగ విలువలు ఉంటాయి. త్వరలోనే మీ పార్టీకి చర్మగీతం పాడి మీ పార్టీని పాతాళ లోకానికి తొక్కేదానికి సమయం ఆసన్నమైందని తెలుస్తున్నాము. ఇప్పటికైనా మీరు తెలుసుకొని ఆడపిల్లలపై, పసిపిల్లలపై మానభంగాలు, అత్యాచారాలు జరుగుతున్నాయి. అవన్నీ కూడా తెలుసుకొని హోమ్ మినిస్టర్ గారు కానీ, జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ ఎవరైనా సరే ఇకనైనా మీరు భారత రాజ్యానికి విలువిచ్చి మీ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి సమాజానికి నైతిక విలువలను ఇచ్చి గౌరవించే విధంగా మీరు నడుచుకోవాలని తెలియజేసుకుంటున్నాం. ఈ త్వరలోనే మీ పార్టీకి చర్మగీతం పాడే సమయం ఆసన్నమైంది, తొందరలోనే దగ్గరుందని తెలియజేసుకుంటున్నాం. ఇప్పటికైనా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి విలువలు, గౌరవము ఇచ్చి ఆయన రచించిన భారత రాజ్యాంగాన్ని గౌరవించమని మీకు తెలియజేసుకుంటున్నాం. ఇక జై భీమ్, జై భీమ్, జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్.